నమస్కారం. ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయ్యి సుమారు ఇరవై రోజులు కావస్తుంది. అంటే మనం సీజన్ సగంలో ఉండ ఉండాము. ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో గెలుపెవరిది, కప్పెవరిది, ఓటమి ఎవరిది, ఎవరు winner, ఎవరు రన్నర్? ప్రస్తుతం మన భారతదేశంలో జరుగుతున్న ఐపీఎల్ సీజన్ పద్దెనిమిదిలో గెలుపెవరిది, ఏ జట్టులు రెండు ఫైనల్లో ఉండబోతున్నాయి, ఒక లుక్ వేద్దామా? మరి లుక్ వేసే ముందు మీరు నా ఛానల్కు కొత్త అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో పది జట్టులు పాల్గొన్నారు. ఒక్కొక్క జట్టు పద్నాలుగు గేములు చొప్పున ఆడుతారు. అంతేకాదు, వారి వారి విభాగంలో నాలుగు మ్యాచ్ మ్యాచ్లు ఆడుతారు. ఇలా ఆడిన తర్వాత మొదట నాలుగు జట్టుల యొక్క పాయింట్లు తీసుకొని సెమీఫైనల్స్ ఆడుతారు. సెమీఫైనల్స్లో ఓడిన జట్టు అదే సెమీఫైనల్స్లో గెలిచిన జట్టులు ఆడుతారు. ఈ ప్రక్రియలో ఫైనల్కు చేరేది రెండు జట్టులే. ఈ రెండు జట్టులలో విజేతగా ఎవరు నిలుస్తారో వారికి రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కప్పు అందిస్తారు. అంతేకాదు, వారికి పారితోషికం కూడా అందిస్తారు. అయితే ప్రతి ఒక్కరి మదిలోనూ ఈసారి కప్పు ఎవరు గెలుస్తారు అన్న సందేహం మెదులు మెదులుతుండటం నిజమే. ఇప్పటికీ అంచనాలు వేయడం చాలా కష్టమే, ఎందుకంటే మనం సగం దూరంలోనే ఉన్నాము కదా. ఈసారికి చిన్న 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 టీంలు అంటే Delhi, Punjab Kings eleven, Kolkata Knight Riders, Gujarat Titans వీరంతా మంచి ఊపు మీద ఉన్నారు, మంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. పాయింట్లలో గుజరాత్ టాప్లో ఉంది, అది పది పాయింట్లతో టాప్లో ఉంది. ఫైనల్ గెలుపు ఎవరిది అని చెప్పాలంటే ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్కు డెబ్బై ఐదు శాతం గెలుపు ఉండవచ్చును, లేదు గుజరాత్ టైటాన్స్కు యాభై శాతం గెలుపు ఉండొచ్చును. ఇది అందరి భావనలో కూడా. చూద్దాం ఎవరు గెలుస్తారో.